అందరికీ హాయ్ అండి. ఈరోజు ఈ వీడియోలో మెంతి కూరతో పరోటా చేయబోతున్నాను. ఇప్పుడు వస్తున్న ఎండాకాలంలో మెంతి కూర రెగ్యులర్ వాడినారంటే మన బాడీ హీట్ అవ్వకుండా కాపాడుతుంది. నెక్స్ట్ వచ్చి ఈజీగా డైజెషన్ అయిపోతుందండి. నెక్స్ట్ వచ్చి టేస్ట్ సూపర్ అదుర్సుగా ఉంటుంది. చూస్తుంటే వీడియో చూడాలనిపిస్తుందా? సో అలాగైతే welcome back to Sushanthi vlogs. ఇక్కడ నేను మెంతికూర పరోటా అని చెప్పాను కదా, దానికోసమని ఒక కట్ట మెంతికూర తీసుకున్నానండి. ఫ్రెష్ మెంతికూర అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు వస్తున్న ఎండాకాలంలో మెంతికూర రెగ్యులర్ మనం వాడామంటే మన బాడీ చల్లగా అంటే వేడి కాకుండా కాపాడుతుంది. కంటి చూపు కూడా చాలా మంచిదండి. మెంతి కూరలో విటమిన్ సి ఉండడం వల్ల మంచి కాల్షియం దొరుకుతుంది, మినరల్స్ దొరుకుతుంది. నెక్స్ట్ వచ్చి పిల్లలకి పాలిచ్చే తల్లులు అప్పుడప్పుడు ఈ మెంతికూర తిన్నారంటే పాలు ఎక్కువ అయ్యి పిల్లలకి సరిపోతుంది. ఓకేనా? నెక్స్ట్ వచ్చి డైజెషన్ అంటే జీర్ణం బాగా అయిపోతుందండి. మెంతికూర రెగ్యులర్ వాడామంటే లైట్గా ఉంటుంది. మెంతికూర వేసి మీరు ఏ వంట చేసినా కూడా మనం తినేటప్పుడు హెవీ అనిపించుకుంటా లైట్గా ఉంటుంది. ఈ పరోటా తినేటప్పుడు అంతేనండి, హెవీ తినేసినాం అనిపించదు. మీరు ఎన్ని తిన్నా కూడా లైట్గా ఉన్నట్టే ఉంటుంది. మెంతికూర ఒక రెండు మూడు సార్లు బాగా కడిగేసి ఒక సైడ్ పెట్టిన తర్వాత ఒక రోట్లో అల్లం ఒక ఇంచు, తెల్లుల్లి ఒకటి, పచ్చిమిరపకాయలు ఒక మూడు వేసుకుని మనం పేస్ట్ చేసుకుని పెట్టుకున్నామంటే ఆ మెంతి పరోటా methi paratha చేస్తాం కదా, ఫ్లేవర్ సూపర్గా ఉంటుందండి. అంటే ఎక్కువ పేస్ట్ కాదు, ఇలాగ కొంచెం కచ్చపిచ్చి దంచేస్తే చాలండి. మీరు కొంచెం ఎక్కువ క్వాంటిటీ అన్నట్టుంటే మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకోవచ్చు. ఓకేనా? తర్వాత మెంతి కూర ఇలాగ గుండ కట్ చేసుకోవాలి. పరోటా అంటే మైదా పిండితో చేయడం లేదండి, గోధుమ పిండి వాడుకునే చేస్తున్నాను. హెల్త్కి చాలా మంచిది కదా గోధుమ పిండి. రెండు కప్పుల గోధుమ పిండి ఇక్కడ తీసుకుంటున్నాను. దాంతోపాటు శనగపిండి ఒక పావు కప్పు వేసుకున్నామంటే టేస్ట్ బాగుంటుంది, కలర్ కూడా సూపర్గా వస్తుంది. ధనియా పౌడర్ ఒక అర టేబుల్ స్పూన్, పసుపు పావు టేబుల్ స్పూన్, ఉప్పు అర టేబుల్ స్పూన్. ఆకుకూరలో ఉప్పు అంశం ఉంటుంది కాబట్టి చూసుకుని వేసుకోండి. మిరపగుండ పావు టేబుల్ స్పూన్, గరం మసాలా ఒక పావు టేబుల్ స్పూన్. మనం మిరపకాయలు దంచాం కాబట్టి మిరపగుండ చూసుకుని వేసుకోండి. వాము ఒక అర టేబుల్ స్పూన్ చేతుల్లో కొంచెం రబ్ చేసుకుని వేసుకున్నామంటే ఫ్లేవర్ బాగా వస్తుంది. నెక్స్ట్ జీర్ణం కూడా బాగా అవుతుంది. మనం అల్లం, తెల్లుల్లి, పచ్చిమిర్చి దంచాం కదా, ఆ పేస్ట్ వేసిన తర్వాత చిల్లీ ఫ్లేక్స్ ఒక అర టేబుల్ స్పూన్ వేసుకుంటే బాగుంటుంది, చూడడానికి బాగుంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది. హింగు ఒక పావు టేబుల్ స్పూన్ వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చి మనం సన్నంగా కట్ చేసుకుని పెట్టాం కదా మెంతి కూర, ఆ మెంతి కూర వేసుకోవాలి. ఈ ఎండాకాలంలో ఆకుకూరలు, మజ్జిగ, పమిడికాయ నీరు తాగితే మన ఒళ్ళు చల్లగా ఉంటుంది. సన్నంగా కట్ చేసిన కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొత్తిమీర లేకపోతే ఏది ఫుల్ ఫిల్ కాదు కదా, కొత్తిమీర వేసుకున్నామంటే స్మెల్ సూపర్గా ఉంటుంది. ఇక్కడ నేను నెయ్యి ఒక రెండు టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. నెయ్యి బదులు నూనె కూడా వేసుకోవచ్చు.
అన్నీ వేసుకుని బాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ ఎండాకాలంలో పాలకూర, తోటకూర, ఇలా మెంతి కూర ఇలాంటివి తినాలి. తర్వాత సొరకాయ ఇలాంటివి తింటే మనం ఒంటికి కొంచెం నీరంశం ఎక్కువ దొరికి బాడీ హీట్ అవ్వకుండా కాపాడుతుంది. ఓకేనా? ఈసారి కర్ణాటకలో ఫిబ్రవరి నెల నుండే ఎండ స్టార్ట్ అయిపోయింది. ఎండ చాలా హెవీగా ఉన్నదండి, బయటికి వెళ్ళలేకపోతున్నాము, అంత ఎండగా ఉన్నది. ఇంకా ఏప్రిల్ మేలోనే ఎలా ఉంటుందో ఆ దేవుడికే తెలియాలి. సో దానికోసమని మనం నీరు ఎక్కువ తాగాలండి. మజ్జిగ, నీరు, పెరుగన్నం ఇలాంటివి ఎక్కువ, అంటే మసాలాల ఐటెం కన్నా ఇలాంటి లైట్ ఫుడ్ తిన్నామంటే మన ఆరోగ్యం మనమే కాపాడుకున్నట్టు ఉంటుంది. ఇలా చపాతి ముద్దలా కలిపిన తర్వాత పైన కొంచెం ఒక పావు టేబుల్ స్పూన్ నూనె రాసుకొని ఉంచేస్తే డ్రై అవ్వకుండా సాఫ్ట్గా నాని మన పరోటాలు చాలా చాలా స్మూత్గా వస్తుంది. ఒక అరగంట ఒక సైడ్ పెట్టేద్దాం. అరగంట అయిన తర్వాత తీసి ఇప్పుడు మనం పరోటాలు ఒత్తుకుందామా. చాలా ఈజీ అండి, కష్టమేం లేదు. అన్నీ కలిపేసి ఇలా పెట్టేసినామంటే ఒక అరగంట, మీ దగ్గర టైం లేదంటే పావు గంట ఒక సైడ్ పెట్టేసి చేసినామంటే మనం చేసే పరోటాలు సాఫ్ట్గా ఉంటుంది. చూడండి, పైన కొంచెం నూనె రాసేసినామంటే పైన లేయర్ అనేది డ్రై కాకుండా సాఫ్ట్గా ఉంటుంది. ఇలా ఎన్నో రకాల పరోటాలు చేసుకోవచ్చు. ఆలు పరోటా, methi paratha, పాలకూరతో పరోటాలు చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి తోటకూరతో కూడా చేసుకోవచ్చు. ఎన్నో అంటే ఎండాకాలం డైరెక్ట్ చపాతీ కాకుండా ఇలాగ ఆకుకూరలు వేసుకొని చేసినామంటే హెల్త్కి చాలా మంచిది, కంటి చూపు కూడా చాలా మంచిది. నెక్స్ట్ వచ్చి పిల్లలు కూడా ఇష్టపడి తింటారు. ఏదైనా కలర్ఫుల్గా ఉన్నదంటే ఇష్టపడి తింటారు కాబట్టి ఇలాగేదో వెరైటీ చేస్తుంటే ఇష్టపడి తింటారు. ఇలా ఉండలు అంటే కొంచెం పరోటా అంటే కొంచెం పెద్ద సైజు ఉండలే కావాలి కదా, చపాతీ కన్నా కొంచెం పెద్ద సైజు కావాలి. ఇలా కొంచెం పిండి వేసుకొని ఒత్తుకోవాలన్నమాట. మా నేను ఇక్కడ ట్రయాంగిల్ షేప్ పరోటా చేస్తున్నాను. మా అమ్మ నేను చిన్న పిల్లప్పుడు అలా చేసేవారు, అలా చేస్తున్నాను నేను. ట్రయాంగిల్ రౌండ్ అయినా చేసుకోవచ్చు, లేదంటే బాక్స్ టైప్ అయినా చేసుకోవచ్చు, లేదంటే ట్రయాంగిల్ కూడా చేసుకోవచ్చు. ట్రయాంగిల్ చేసినామంటే పొర పొరలు పొరలుగా వచ్చే పరోటా తిన్నట్టు ఉంటుంది. సో దానికోసమని నేను ఇక్కడ ట్రయాంగిల్ లాగా చేస్తున్నాను. ఇలా పూరి సైజుకి ఒత్తుకున్న తర్వాత దానిపైన కొంచెం లైట్గా నూనె వేసుకోండి. ఎక్కువ నూనె వేసే అవసరం లేదు, మళ్ళీ లాస్ట్లో నూనె వేస్తాం కాబట్టి ఇక్కడ కొంచెం లైట్గా వేసుకున్న తర్వాత డబల్ ఫోల్డ్ చేసుకోవాలి. డబల్ ఫోల్డ్ చేసుకుని దానిపైన మరి కొంచెం నూనె అనేది వేసుకుంటే మనకి పొరలు పొరలుగా విడివిడిగా వస్తుంది కాబట్టి దానిపైన కూడా కొంచెం నూనె వేసుకోండి. నూనె వేసిన తర్వాత అది మళ్ళీ డబల్ ఫోల్డ్ ఇలా చేసుకోవాలి. ఇప్పుడు ట్రయాంగిల్ షేప్ వచ్చింది కదా, దీన్ని మనం ఒత్తుకోవాలన్నమాట. ఆ కార్నర్ అనేది నీట్గా కనిపించేలా మనం ఒత్తుకోవాలి. కొంచెం పైన కొంచెం డ్రై పిండి వేసుకొని, గోధుమ పిండి డ్రై పిండి వేసుకొని ఆ ట్రయాంగిల్ షేప్ వచ్చినట్టు ఒత్తుకోవాలి. మనకి షేప్తో సంబంధం లేదండి, ఎలాగొచ్చినా కూడా మనం టేస్ట్ ఉంటే చాలు కదా. అయినా చూడడానికి కొంచెం బాగున్నదంటే ఇష్టపడి పిల్లలు కూడా తింటారు కాబట్టి వాళ్ళ కోసమైనా కొంచెం నీట్గా చేయాలి, ఓకేనా. ఈ పొరాటాలు చేస్తుంటే మా అమ్మ మేము చిన్నపిల్లప్పుడు ఇలా పరోటాలు చేసుకుని ట్రయాంగిల్ షేప్ పరోటాలు చేసుకుని ఇచ్చేవారు. మేము కాస్తుందాం, ఎప్పుడైపోతే ఎప్పుడు తింటామని కాసేవాళ్ళము. నాకు ఆ సీన్ కొంచెం ఎందుకో గుర్తొచ్చింది, మా అమ్మ చేసిన సీన్ గుర్తొచ్చింది. మా అమ్మ లేరు కాబట్టి దానికోసమే గుర్తొచ్చింది, ఓకేనా.
ఇప్పుడు ఈ parata పైన కొంచెం నువ్వులు వేసుకోవాలండి. నువ్వులు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, మంచి కాల్షియం ఉంటుంది. ఈ జనరేషన్ పిల్లలు లేటుకు పడుకోవడం బాగా అలవాటు అయిపోయిందండి. లేటుకు పడుకోవడం, లేటుకు లెగడం అలవాటు అయిపోయింది కాబట్టి హార్మోన్ ఇన్బ్యాలెన్స్ అవుతుంది. కాబట్టి ఇలా నువ్వులు తిన్నామంటే హార్మోన్ బ్యాలెన్స్ అయ్యి నెలసరి కరెక్ట్గా అవుతుందండి. అంటే ఆడపిల్లలు అనేది ముట్టు సరిగ్గా కాకపోవడం, ఒకటిన్నర నెలకు అవుతుంటారు కదా, ఇలాగ రెగ్యులర్ నువ్వులు కానీ వంటలో వాడినట్టుంటే ఆ ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుంది. నెల నెల కరెక్ట్గా ముట్టయిపోతారు. ఓకేనా? నువ్వులు చాలా మంచిదండి, కంటికి మంచిది, ఐరన్ అంశం, కాల్షియం అన్నీ దొరుకుతుంది కాబట్టి నువ్వులు రెగ్యులర్ వంటలో వాడితే హెల్త్కి చాలా మంచిదండి. మంచి ఐరన్ కూడా దొరుకుతుంది. ఓకేనా? ఇలా ట్రయాంగిల్ షేప్ వచ్చిన తర్వాత నువ్వులు వేసాం, చూడడానికి కలర్ఫుల్గా ఉంది, తినేటప్పుడు కూడా అంతే బాగుంటుంది. నేను ఇక్కడ స్టవ్ ఆన్ చేసి తవా వేడి చేసి పెట్టేసిందను. దానిపైన మనం ఒత్తుకున్న పరోటాలు వేసుకుని ఒక సైడ్ వేడైన తర్వాత ఉల్టా చేసిన తర్వాత దీనిపైన మనం నెయ్యి కానీ నూనె కానీ వెన్న కానీ వేసుకోవాలా. నేను ఇక్కడ వెన్న యూజ్ చేస్తున్నాను ఈరోజు. వెన్న కొంచెం చిన్న క్యూబ్ లాగా తీసుకుని ఇలా మీద అంతా బాగా రాసుకున్నామంటే కలర్ బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. లేదంటే నెయ్యి నూనె ఏదైనా ఒకటి యూజ్ చేసుకోవచ్చు. ఉల్టా చేసుకొని ఇటుపక్క కూడా ఇలా ఉల్టా చేసినప్పుడు మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, లేదంటే వేరే సైడ్ మాడిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగా వెన్న అనేది రాసుకోవాలి. రాసేటప్పుడు వేడిగా ఉంటుంది, కొంచెం జాగ్రత్త అండి, చూసుకొని వెన్న అనేది రాసుకోండి. ఓకేనా? నెయ్యి అంటే స్పూన్లో వేసేస్తాం, వెన్న చేతితో రాస్తాం కాబట్టి జాగ్రత్తగా రాసుకోండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా, కలర్ కూడా సూపర్గా వచ్చింది కదా, టేస్ట్ కూడా సూపర్ అండి, ఇంకొక మాట లేదు. మనం ఎన్ని పరోటాలు తిన్నా కూడా లైట్గా ఉంటుంది, హెవీనే అనిపించదు మాత్రం. నువ్వులు వేయడం వల్ల కలర్ఫుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మా వీడియో మీరు ఇంతవరకు చూశారంటే ఫస్ట్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే గంట బటన్ ఆన్ అవుతుంది. గంట బటన్ ఆన్ అయితే మేము వీడియోలు అప్లోడ్ చేసిన వెంటనే మీకు వచ్చేస్తుంది. ఓకేనా? చూడండి పరోటాలన్నీ ఇలా చేసుకున్న తర్వాత సర్వింగ్ ప్లేట్లో మనం చేసుకున్న methi paratha, పెరుగు, ఆవకాయ అండి. ఈ మేతి పరోటాకి ఎక్కువ మసాలా వేసే గ్రేవీ కన్నా ఇలాగ పెరుగుతో ఆవకాయతో తింటే తినడానికి అంటే హితంగా ఉంటుంది అనమాట. హెవీ మసాలా లేకుండా వేగం జీర్ణం కూడా అయిపోతుంది. నెక్స్ట్ వచ్చి మన పరోటాలు పొరలు పొరలుగా ఎంత బాగుంది తెలుసా అండి. తినడానికి కూడా అలాగే చూడండి, చూస్తున్నారు కదా ఎంత సాఫ్ట్గా మెత్తగా ఉన్నదని. పెరుగుతో తిన్నా బాగుంది. ఇలాగ నిమ్మకాయ ఊరగాయ ఇంట్లో చేశానండి, కొనిస్తే అలాగే ఇంట్లో చేశాను, కాకపోతే వీడియో చేయలేదు. ఊరగాయతో తిన్నా కూడా సూపర్ టేస్ట్గా ఉంది. మీకు ఈ methi paratha వీడియో నచ్చినట్టయితే like, share and subscribe to Sushanthi vlogs. ఓకేనండి, అందరికీ బాయ్.